తెలంగాణ రాష్ట్ర.
లిక్కర్ కేసులో ఆమెపై గతంలో విమర్శలు చేసిన రాజకీయ పార్టీలు ఇప్పుడు ఆమెను తమ పార్టీలోకి ఆహ్వానిస్తారా? ఈ ప్రశ్నలు భవిష్యత్తు తెలంగాణ రాజకీయ దిశను నిర్ణయించవచ్చు. ఈ సంఘటనలు చూపిస్తున్నది ఏమిటంటే, రాజకీయాల్లో ఒక్కొక్క వ్యాఖ్య, ఒక్కొక్క దిశ, ఒక్కొక్క ఉద్యమం భవిష్యత్తులో అసలు గమ్యాన్ని మార్చగలదు. మనం ఇప్పుడు చూస్తున్నది కేవలం ప్రారంభం మాత్రమే. మారుతున్న రాజకీయ సమీకరణాలని మీ ముందుకు తేవడం, మిమ్మల్ని జాగ్రత్త పరచడం మా ప్రధాన లక్ష్యం. ఈ కథానికంపై మీ అమూల్యమైన అభిప్రాయాలు మాకు తప్పక తెలియజేయండి. వ్యాఖ్యల విభాగంలో మీ ఆలోచనలను మాతో పంచుకోండి. మీరు ఇష్టపడినట్లయితే లైక్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి విశ్లేషణాత్మక విషయాలు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు కూడా తెలియాలనుకుంటే తప్పక షేర్ చేయండి. మేము మరో ఆసక్తికరమైన విషయంతో వస్తాము. వెంటనే చూడడానికి మా ఛానల్ని చందా పొందడం మరియు గంట చిహ్నం నొక్కి అన్ని నోటిఫికేషన్లను ఎనేబుల్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మరోసారి కలుద్దాం.